Hello friends, welcome to our channel GK. అందరికీ నమస్కారం అండి. Nifty 50 index all time high నుండి చూస్తే 10% వరకు తగ్గింది. ఇలాంటి డిప్స్ ను మనం ఒక అవకాశంగా చూడొచ్చు. మొత్తం మనీ అంతా ఒకేసారి కాకుండా ఓ 4 పార్ట్స్ గా డివైడ్ చేసుకుని 2 పార్ట్స్ ని ఇలాంటి డిప్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి మనం ఆలోచన చేయొచ్చు. అది కూడా సొంత అమౌంట్ తో మాత్రమే. క్రెడిట్ కార్డులు లేదా లోన్లు ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మాత్రం ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా దూరంగా ఉండండి. ఓన్లీ ఓన్ మనీతో మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నం ఆలోచన చేయండి. మన టీం ఈరోజు కరెంట్ షేర్ ప్రైస్ కంటే హై బుక్ వాల్యూ ఉన్న 5 స్టాక్స్ని మన కోసం షార్ట్ లిస్ట్ చేశారు. మనం జనరల్గా క్వశ్చన్ చేయాల్సింది ఏంటి అంటే, హై బుక్ వాల్యూ ఉన్నప్పుడు స్టాక్ ఎందుకు తక్కువ ట్రేడ్ అవుతుంది అని. ఇలాంటి స్టాక్స్ విషయంలో మనం ఆడిట్ చేయాల్సిన విషయాలు ఏంటి అంటే, ఆ కంపెనీ యొక్క డెట్ లెవెల్స్ ఎంత ఉంది, తర్వాత క్యాష్ ఫ్లో ఎలా ఉంది, ప్రాఫిటబిలిటీ ఎలా ఉంది, వీటితో పాటు trade receivables, trade payables, dividend రేట్లు ఇలాంటి విషయాలు కూడా మనం చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఇక విషయంలోకి వెళ్తే మన మొదటి కంపెనీ కోస్టల్ రోడ్వేస్ అండి. దీని యొక్క 52 వీక్స్ హై చూస్తే 55గా ఉంది అండ్ 52 వీక్స్ లో చూస్తే 22 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ 1968లో స్థాపించారు. ఈ company road transport of goods and logistics సర్వీసెస్ని అందిస్తున్నారండి. దీని యొక్క బుక్ వాల్యూ చూస్తే 50 రూపీస్ ఉందండి. ఐవి చూస్తే రౌండ్ ఫిగర్గా 35 రూపీస్ ఉంది. హై నుండి చూస్తే 25% తగ్గింది. కంపెనీ 0.24 క్రోర్స్ అంటే 24 లక్షలు డెబిట్ ఉంది. కంటింజెన్సీ లైబిలిటీస్ 0.5 అంటే ఒక హాఫ్ క్రోర్ ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 6.22% ఉంది. Trade receivables 6.15 crore, payables 1.699 crores and EPS చూస్తే 2.99 ఉంటే డివిడెండ్ ఈల్డ్ 0గా ఉంది. నెక్స్ట్ కంపెనీ పొన్ని షుగర్స్ అండి. ఈ కంపెనీ శేషసాయి పేపర్స్ లో ఒక భాగం. 1986లో కంపెనీని స్థాపించారు. బిజినెస్ చూస్తారండి, sugar manufacturing, co generate power అండి. ఈ కంపెనీ రెవెన్యూ బ్రేకప్ ఒకసారి చూస్తే షుగర్లో 75%, కో జనరేషన్లో 25% వస్తుంది. కరెంట్ మార్కెట్లో 405 ఉంది. ఈ కంపెనీ 52 వీక్స్ హై 599 ఉంటే 52 వీక్స్లో 344 ఉంది. ఇప్పుడు బుక్ వాల్యూ 691 ఉంది. ఐవి 884 ఉంది. హై నుండి చూస్తే 32% తగ్గింది. Debt 0, contingency liabilities 0.17 CR and operating profit margin 10.16%, trade receivables 31.25, payables 22.08 crore and dividend yield 1.73 and EPS 43.67. Next company VLS finance అండి. ఈ కంపెనీ 372లో ట్రేడ్ అవుతుంది కదా. దీని యొక్క 52 వీక్స్ హై 455, 52 వీక్స్లో 183 అండి. దీని యొక్క book value 929, IV 2860. Down చూస్తే 18% డౌన్ అయింది.
Debt 0, contingency liabilities 26.11 CR and operating profit margin 91%, trade receivables 0.46 CR, payables 4.72 CR and dividend yield 0.4, EPS 88. And next company Vindhya Telelinks అండి. ఈ కంపెనీ ఇప్పుడు 1923లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ ముఖ్యంగా telecommunication cables, other types of wires, cables, EPC engineering procurement construction business చేస్తున్నారు. 95% డొమెస్టిక్ బిజినెస్, 5% ఎక్స్పోర్ట్ ద్వారా రెవెన్యూ వస్తుంది. ముఖ్యంగా ఈపీసీ సెగ్మెంట్ నుండి 60%, కేబుల్ సెగ్మెంట్ నుంచి 40% వస్తుందండి. బుక్ వాల్యూ చూస్తే 3490 ఉంది అండ్ ఐవి 2710 ఉంది. డౌన్ చూస్తే 40% డౌన్ అయింది. డెట్ చూస్తే ఎక్కువ ఉంది, 959 CR ఉంది. అండ్ కంటింజెన్సీ లైబిలిటీస్ 35.82 CR ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 6.26% ఉంది. ట్రేడ్ రిసీవబుల్స్ 1042 CR ఉంది అండ్ పేయబుల్స్ అయితే 634 CR ఉంది. అండ్ డివిడెండ్ ఈల్డ్ 0.78% ఉంటే EPS 194.85 ఉందండి. అండ్ ఫైనల్ కంపెనీ ఈరోజు TN news print. మనందరికీ తెలుసు, Tamil Nadu news print papers limited. Current మార్కెట్లో 163.77 అంటే 164 దగ్గర ట్రేడ్ అవుతుంది కదా. దీని యొక్క 52 weeks high 331 ఉంది. 52 వీక్స్లో చూస్తే 158 ఉంది. ఈ company manufacturing and marketing, paper, paper boards, cement and power generation కూడా. రెవెన్యూ బ్రేకప్ చూస్తే 64% paper and writing paper నుండి వస్తుందండి. 29% ప్యాకేజింగ్ బోర్డ్స్ నుండి వస్తుంది. అదర్ రిమైనింగ్ 7% అంటే cement, trade of note books నుండి వస్తుంది. ఈ కంపెనీ యొక్క బుక్ వాల్యూ చూస్తే 305 ఉందండి. ఐవి చూస్తే 184 ఉంది. టైం హై నుండి చూస్తే 50% తగ్గి ఉందండి. డెట్ చూస్తే 1808 CR ఉంది. కంటింజెన్సీ లైబిలిటీస్ 601 CR ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 12.74% ఉంది. ట్రేడ్ రిసీవబుల్స్ 408 CR ఉంది. పేయబుల్స్ 1075 CR ఉంది. అండ్ డివిడెండ్ ఈల్డ్ 2.44 ఉంది. EPS 10.65 ఉంది. ఫ్రెండ్స్, ఇవి రీసెంట్గా మన టీము షార్ట్ లిస్ట్ చేసిన హై బుక్ వాల్యూ ఉంది కరెంట్ మార్కెట్తో కంపేర్ చేస్తే. సో ఫ్రెండ్స్, ఇలాంటి వాటిని ఒక రిఫరెన్స్గా మీరు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మనం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చేసుకుంటున్నామండి. జస్ట్ రిఫరెన్స్ కోసం తీసుకొని వీటిల్లో మీరు ఓన్గా అనాలిసిస్ చేసుకొని మీ సొంత నిర్ణయాలు తీసుకోగలరు. Thanks for watching. Have a good day అండి.